లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము 49వ అధ్యాయము 25వ వచనాన్ని చూసుకుందాం. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయువారితో నేను యుద్ధము చేసెదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నాం. ఈ యెషయా గ్రంథము పాత నిబంధనలో మరి ఏమంటారంటే కొత్త నిబంధన గ్రంథంగా పరిగణిస్తారు. ఎందుకంటే కొత్త నిబంధన గురించిన అనేక విషయాలు యెషయా గ్రంథంలో ఉన్నాయి. మరి యేసుక్రీస్తు ప్రభువారి గురించిన పుట్టుక గురించి యెషయా గ్రంథంలో ఉంది. మరి యేసుక్రీస్తు ప్రభువారి గురించిన మరణం గురించి, శిలువ మరణం గురించి కూడా యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. సో యెషయా గ్రంథంలో చాలా అద్భుతమైన విషయాలు రాయబడ్డాయి. మరి ఈ గ్రంథంలో ఒక చక్కటి వాగ్దానాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. బలాఢ్యులు చెరపట్టిన వారు సైతము విడిపింపబడతారు. మరి చెరలో ఉన్నారేమో, మరి శత్రువులు మిమ్మల్ని అణిచివేస్తా ఉన్నారేమో, వారు విడిపింపబడతారు. మనిషి ఎందుకు చెరలోకి వెళ్తాడండి కదండి? ఎందుకు నష్టంలో, కష్టంలో, పేదరికంలో ఎందుకు జీవిస్తున్నాడు? ఎందుకంటే వారు చెరపట్టబడినారు. ఎందుకు చెరపట్టబడ్డారు? పాపం చేసినారు కాబట్టి, మళ్ళీ తప్పుడు కార్యాలు చేసినారు కాబట్టి, తాగడము, మళ్ళీ ఇంకా జూదము, వ్యభిచారాలు, మిగిలిన చెడ్డ కార్యాలు ఇంకేవేవో చేసి లోకంలో దేవునికి వ్యతిరేకంగా జీవించి పాపం చేసి చెరపట్టబడ్డారు. వారు దయనీయమైన జీవితం జీవిస్తా ఉన్నారు. ఇజ్రాయేల్ ప్రజలు, యూదా ప్రజలు పాపం చేయడం బట్టి బబులోను రాజు కిందికి వెళ్ళిపోయినారు కదండి. సో అలాంటి ప్రజలకు దేవుడు ఏమంటున్నాడంటే, నేను మిమ్మల్ని విడిపిస్తాను, మీతో యుద్ధం చేసే వారితో నేను యుద్ధం చేస్తాను, నీ పిల్లలను నేను రక్షిస్తానని కూడా దేవుడు చక్కటి వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఆమేన్. అటు రీతిగా ఈ వాక్యం వింటున్న దేవుడు నిన్ను కూడా దేవుడు రక్షిస్తాడు, కాపాడుతాడు. మరి ఏ చెరలో ఉన్నావో ఆ చెర నుంచి నిన్ను విడిపిస్తాడు. నీ త్రాగుడు నుంచి, నీకున్న చెడ్డ అలవాటు నుంచి విడిపించి నిన్ను నిలబెట్టి, నిన్ను అభివృద్ధి పరిచి, నీ కుటుంబానికి క్షేమం అనుగ్రహించి నిన్ను దీవిస్తాడు. నీ పిల్లలకు కూడా ప్రభు క్షేమం అనుగ్రహిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. నీ పిల్లలను ప్రభు రక్షిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. వారికి మంచి భవిష్యత్తును దేవుడిస్తాడు. ఇట్టి వాగ్దాన ప్రకారం దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులను దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. చక్కటి ఆశీర్వాదాలు, బ్లెస్సింగ్స్ వారికి ఇవ్వండి. ఏ కష్టంలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ యొక్క ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించి నీకు సాక్షిగా నిలబెట్టండి. వారి పిల్లల పిల్లలు మీరు దీవించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.